వెనకటికి ఒక పెద్ద మనిషి గడ్డం చేపించుకుందామని మంగళ షాపుకు పోయి మీసాలు కానీ తీయించుకున్నాడంట. అంటే మీనింగ్ నేను లాస్ట్లో చెప్తాను, వీడియో ఎండింగ్ వరకు చూడండి. నేనైతే నల్ల బండల గురించి మొన్న వీడియో చేశాను కదా, ఎందుకక్క దాన్ని వాడతారు అని చాలా కామెంట్స్ వచ్చాయి. ఆ కామెంట్స్కి ఒక్కొక్క దానికి నేను రిప్లై ఇవ్వలేక చెప్తున్నాను చూడండి. అందుకని ఈరోజు ఈ స్టీల్ది పెట్టాను. ఓన్లీ ఎండుమిరపకాయలు వేసి టమాటాలు వేపేసరికి చూడండి ఎంత నల్లగా పట్టేసిందో. ఇది ఒక్కటి తోమే లోపల ఉన్న గిన్నెలన్నీ తోమేసుకోవచ్చు. మా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఇవన్నీ తోమేసరికి నాకు టైం అయిపోతుంది కదా, నాకు కాసేపన్నా రెస్ట్ ఉండాలి, వీడియోస్ అప్లోడ్ చేసుకోవాలి, ఇదంతా ఉంటుంది కాబట్టి నేను పెద్దగా స్టీల్ పెట్టనండి. ఏదో కొనేసాను అప్పట్లో, చాలా ఉన్నాయి నా దగ్గర స్టీల్, ఇదే కాదు చాలా కొన్నాను అనమాట. వీటితో ఇదే ప్రాబ్లం అయిపోతుంది, అందుకని నేను పెద్దగా వాడట్లేదు, పక్కన పెట్టేశాను. ఇది తోమే లోపల నేను గిన్నెలన్నీ తోమేసేయచ్చు. ఈ టమాటా చట్నీ ఇడ్లీలోకి చాలా బాగుందండి కాంబినేషను. ఇంక ఇప్పుడు అది చెప్తానమాట. మంగళ షాప్ ఆయన కష్టాలు విని సరేలేండి మీకు రూపాయి ఆదాయం వస్తుంది కదా అని మీసాలు కానీ గొరిగించుకున్నాడు.